V news Telangana news కి స్వాగతం. మద్యం మత్తులో కారు నడిపిన విద్యార్థులు చెట్టుకు ఢీకొని స్విఫ్ట్ కారు పల్టీ, ఒకరు మృతి, ఇద్దరికి గాయాలు. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో బోగారంలో హోలీ మేరీ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థి రాజేందర్ మృతి. మద్యం మత్తులో కారు నడిపిన రాజేందర్ అదుపు తప్పి పల్టీ కొట్టిన స్విఫ్ట్ డిజైర్ కారు, మరో ఇద్దరికి గాయాలు. కారులో ఉన్న ముగ్గురు విద్యార్థులు రాజేందర్, విశ్వ, యశ్వంత్. రాజేందర్ స్వస్థలం ధర్మపురి. రాజేందర్ ప్రస్తుతం ఘట్కేసర్లోని ప్రైవేట్ హాస్టల్లో ఉంటున్నాడు. మృతి చెందిన రాజేందర్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కి తరలించిన పోలీసులు.
బండి ఇక్కడి నుంచి వచ్చింది. ఎటు నుంచి వచ్చిందో ఒకటి అడ్డం వచ్చిందిరా.
అదే వాడు.
చేపెట్టు.
<laughs>